డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆధ్వర్యంలో కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల మున్సిపాలిటీలోని మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డులకు బతుకమ్మ పండుగ కానుకగా ఆడపడుచులకు ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారి కోడలు శైలేఖ్య, సోదరిమణులు రుక్మిణి, సత్యశ్రీ గారు చీరలు పంపిణీ చేశారు. అనంతరం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, కౌన్సిలర్ మాజిద్, మాజీ కౌన్సిలర్ పూదరి ప్రభాకర్లు మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఆడపడుచులకు దసరా కానుకగా చీరలు ఇవ్వాలని సదుద్దేశంతో ప్రతి సంవత్సరం లక్ష మంది మహిళలకు చీరలు పంపిణీ చేస్తున్నారని అన్నారు. ఇప్పటికే నియోజకవర్గ అభివృద్ధికి వందల కోట్ల నిధులు తీసుకొచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రైతా గిట్ ఎవరా ఎవరా అటు పంచు పంచు అటు స్టార్ట్ చేయండి. చెప్పు చీరని చీరని ఇక్కడికి కొద్దిగా మగవాళ్ళందరూ పెద్ద చీరలు వాళ్ళు అక్క అక్క వస్తుంది ఆమె కేక్ ఇట్లా వాడు వచ్చాడు ఎవరికి ఇట్లా అమ్మా చెప్తే అర్థం కదా. ఇట్లా అత్త ఎగుర్రి ఇట్లా వాడు తీయకు మొత్తం. పెద్దలు గౌరవనీయులు మన మంచిర్యాల శాసనసభ్యులు గత ఆరు సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గ అక్క చెల్లెలు అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈ తెలంగాణ ప్రాంతంలోనే మహిళా సోదరి సోదరిమణులకు పెద్ద పండుగ అంటే బతుకమ్మ. ఈ బతుకమ్మ పండుగ అందరూ కూడా సంతోషంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఒక మంచి ఆలోచనతోటి తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ ఎవరికి ఎవరికి ఆలోచన తోచని విధంగా ఒక మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ రోజు వారి తండ్రి గారు అయినటువంటి శ్రీ కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి దాని ద్వారా మొట్టమొదటిగా ఒక రెండు వేలు, ఆ తర్వాత ఐదు వేలు, ఈరోజు లక్ష మంది అక్కా చెల్లెళ్లకు ఈ నియోజకవర్గంలో లక్ష మంది అక్కా చెల్లెళ్లకు చీరలు ఇస్తున్నట్టే ఇది అందరితోటి సాధ్యం కాదు. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఈ నియోజకవర్గ అక్కా చెల్లెలు సంతోష సంతోషంగా ఉద్దేశంతో ఆ రోజు ఆ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన మంచిర్యాల నియోజకవర్గంలో మన మంచిర్యాల నియోజకవర్గంలో మన ఇప్పుడున్నటువంటి శాసనసభలో అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మన ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ చీరలు ఇస్తున్నారని తెలిసి, ఈ చీరల కార్యక్రమం బాగుందని తెలిసి అప్పుడు కేసీఆర్ గారు కూడా రాష్ట్రంలో చీరలు ఇవ్వడం ప్రారంభించడం జరిగింది. అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చే చీరలను ఎవరు కూడా కట్టుకోలేదు, బోర్లకు పొంట పళ్ళ కట్టుకోవడానికి కూడా చేయడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంటి ఆడబిడ్డ, ప్రతి అక్క చెల్లె, ఈరోజు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి చెల్లె కూడా ప్రేమ్ సాగర్ అన్న ఇచ్చే చీర కోసం, ప్రేమ్ సాగర్ అన్న ప్రేమ కోసం తప్పకుండా ఎక్కడ ఉన్నా ఏ ఊళ్ళో ఉన్నా కూడా వచ్చి చీర తీసుకోవడం జరుగుతుంది. ఒక అన్నకు ఒక చెల్లెకున్న ఈ ప్రేమ అభిమానం అన్న కూడా అభిమానంతో ఇస్తాడు కాబట్టి ఈరోజు నియోజకవర్గంలో లక్ష మందికి చీరలు ఇస్తుండు. ఈ లక్ష మంది ఆశీర్వాదం కూడా పెద్దలు ప్రేమ్ సాగర్ రావుకి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం కొంతమంది ఉంటారు, ఓడెక్కినాక ఓడమల్లనా, ఓడెక్కినాక బోడమల్లనా అని. మన పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఎలక్షన్లకు ముందు ఐదు సంవత్సరాలు ఒక మాట చెప్పడం జరిగింది. నేను రాజకీయాల్లో గెలిచినా ఓడినా పది సంవత్సరాలు ఈ ప్రాంత అక్కా చెల్లెళ్లకు నేను దసరా పండుగకు చీరలిస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా క్రిస్టియన్స్లకు వాళ్ళకు కూడా క్రిస్టియన్ అప్పుడు ఉంచుతారు, మైనార్టీ సోదరి వాళ్ళకు రంజాన్ అప్పుడు ఇవ్వడం జరుగుతుంది. తను చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ చీరలు చేయడం జరుగుతుంది. ఎవరైతే కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు ఇక్కడ మంచిర్యాల నియోజకవర్గంలో ఓట్ల కోసం చేసే రాజకీయ నాయకులు ఉంటారు. వాళ్ళు ట్రస్ట్ ఏర్పాటు చేసి ఓట్ల కోసం ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎలక్షన్ల ముందు చీరలు ఇచ్చిండ్రు, ఈ రోజు ఇవ్వట్లేదు. మీరు గమనించాలి ఒక మాట. ఎలక్షన్ల ముందు పెరుగన్నం పెట్టిండ్రు, ఈ రోజు పెట్టట్లేదు. ఎలక్షన్ల ముందు స్కూళ్ళలో బ్యాగులు ఇచ్చిండ్రు, ఈ రోజు చేయడం లేదు. కానీ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచినా ఓడినా నేను పదేళ్ళు ఈ అక్కా చెల్లెళ్లకు ఒక అన్నలాగా తోడుంటానని చెప్పి గెలిచిన తర్వాత కూడా మీ ఆశీర్వాదంతో భారీ మెజార్టీతోటి రాష్ట్రంలో అరవై నాలుగు వేల ఓట్ల మెజార్టీతోటి మీ ఆశీర్వాదాలు గెలిచినప్పుడు ఇప్పుడు కూడా చీరలు వేయడం జరుగుతుంది. ఒక్కసారి ఆయన మనసు ఏందో, ఆయన మనస్తత్వం ఏందో, ఆయన మాట ఇస్తే మాట మాట ప్రకారం ఉండే వ్యక్తి అని ఆయన గొప్పతనంగా మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
రావు ఉన్నాడో ఆయన తేలేని ఫండును రెండు వందల కోట్లకు పైన ఇప్పటికే శాంక్షన్ తీసుకోవడం జరిగింది. పనులు త్వరలోనే మొదలైతాయి. మాతా శిశు హాస్పిటల్ త్వరలోనే ప్రారంభం అంటే మొదలై రెండు సంవత్సరాల్లో పూర్తి అవుతుంది. అది సార్ హయాంలోనే పూర్తి జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మనకు ఫ్లైఓవర్ ఉందో హమాలివాడ నుంచి అవతలకి పోవడానికి ఆ ఫ్లైఓవర్ కూడా సార్ ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాని శాంక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కటి ఏదైతే ఆయన అసంపూర్తి అసలు ఏ ఎలాంటి డెవలప్మెంట్ లేని దివాకర్ ఎలాంటి ఇరవై సంవత్సరాలలో చేయలేని డెవలప్మెంట్ను ఈ ఐదు సంవత్సరాల్లో మా మన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు చేసి చూపిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, ఆరోపణలు అనేటివి చేయడం ఖాయం, పని అనేది చేసి చూపించడం అనేది అలాంటి నాయకులను మీరు గుర్తుపెట్టుకొని ఈ వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ఎవరైతే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడతారో వాళ్ళని పెద్ద భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ.
ఈరోజు మంచిర్యాల ఎమ్మెల్యే గారు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు ట్రస్ట్ ద్వారా నాలుగు, ఐదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది వాడల నుండి ఇలా బతుకమ్మ చీరలు మహిళా సోదరిమణులకు ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ మంచిర్యాల నియోజకవర్గంలో లక్ష పైగా పైబడ ఆడపడుచులందరికీ ఈ బతుకమ్మ ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు ఈ సంవత్సరం ఆరో సంవత్సరము ఇంకా పది అంటే మొత్తం పది సంవత్సరాలు ఇస్తానని వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారము అధికారంలో ఉన్నా లేకున్నా కూడా వారు ఈ బతుకమ్మ చీరలు ఇవ్వడం జరిగింది. అదే అదే విధంగా ఈసారి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయిన అయిన మొదటి సంవత్సరంలో ఈసారి బతుకమ్మ చీరలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు అంటే మంచిర్యాల నుండి దండపల్లి వరకు మహిళా సోదరిమణులు అంటే ఈ చీరలను ఎంతో సంతోషంగా తీసుకొని ఈ నవరాత్రుల పండుగ అంటే బతుకమ్మ పండుగలో ఏదో ఒక రోజు కట్టుకొని బతుకమ్మ ఆడడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మ గారు వాళ్ళు కూడా నిండు ఆరోగ్యంగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అందులో మమ్మల్ని భాగస్వాములు చేయాలని కోరుకోవడం జరుగుతుంది.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రతి ఆడబిడ్డను తన తోబుట్టువులుగా ఎప్పటికీ అనుకునే వ్యక్తి మా కొక్కిరాల ప్రేమసాగరరావు గారు. తన తోబుట్టువులైన రుక్మిణి గారితోని, సత్య గారు సత్య మేడం గారితోని మరియు అలాగే తన కోడలతోని ఈ చీరల పంపిణీ కార్యక్రమం ఇక్కడ మంచిర్యాలలో అఖండంగా నాలుగు, ఐదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది వాడలకు బృందావన్ కాలనీ ఏదైతే పదిహేడవ వాడలో ఉందో పూదరి ప్రభాకర్ గారి ఏరియాలో ఈ ఐదు వాడలకు సంబంధించిన చీరల పంపిణీ ప్రతి ఒక్క ఆడబిడ్డని తన తోబుట్టులాగా ఆదరించడమే కాకుండా గత పది సంవత్సరాలతోని గెలుపు ఓటములతో సంబంధం లేకుండా తను ఓడిపోయినప్పుడు అలాగే ఉన్నారు, గెలిచినాక కూడా మొద మొదలుపెట్టాడు ఈ విధంగానే. అలాంటి ఘనత దక్కిన ఒకే ఒక గొప్ప వ్యక్తి మా కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు. ఆ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి దంపతులు ఎవరైతే ఉన్నారో సురేఖ మేడం గారు, మా ప్రేమ్ సాగర్ రావు గారు, వాళ్ళు నిన్ను నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో అలాగే ప్రజాసేవ చేస్తూ ఆడపడుచులను తన సోదరులాగా భావిస్తాడు. అలాగే పట్టణ ప్రగతి కోసం నిర్ ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు నిర్ నిద్రపోకుండా పనిచేసే వ్యక్తి. టౌన్ డెవలప్మెంట్ చూసుకోండి, అలాగే ఆడపడుచులను చూసుకోండి. ప్రతి పండుగకు దసరా కానుకలు కానివ్వండి, లేదా ఆడపడుచులకు బతుకమ్మ కానుకలు కానివ్వండి, అన్నీ కూడా అఖండంగా చేస్తున్న వ్యక్తి మా ప్రేమ్ సాగర్ రావు గారు. వారిని ఆ దేవుడు చల్లని చూపుతో అమ్మవారు ఏదైతే నవరాత్రుల సందర్భంగా అమ్మవారు చల్లని దయతో ఆ మా ఎమ్మెల్యే గారిని చూడాలని మేము అందరం.